అమలు చేయాలి, అమలు చేయాలి. బీసీ సంక్షేమ వెంటనే అమలు చేయాలి. జస్టిస్. రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. విడుదల చేయాలి. సాంఘిక సంక్షేమ హాస్టళ్లకు మెను పట్టికను వెంటనే విడుదల చేయాలి. డిగ్రీ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ వెంటనే కౌన్సిలింగ్ చేయాలి. ఐసెట్, లాసెట్, ఎంసెట్ తన బాధ్యత నిర్వహించకపోవడం అంటే
సిగ్గు సిగ్గు.
రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. విద్యాశాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలి.
రాజీనామా చేయాలి.
విద్యాశాఖ మంత్రి అమలు చేయాలి. బీటెక్, లాసెట్, ఎంసెట్ సంబంధించిన అడ్మిషన్ త్వరితగతిన వెంటనే
అమలు చేయాలి.
జస్టిస్.
हम kurnool कलेक्ट्रेट के सामने धरना कर रहे हैं और पूरा स्टेट के कलेक्ट्रेट के सामने हम धरना कर रहे हैं। हमारा डिमांड ये है कि फीस रियम्बर्समेंट और स्कॉलरशिप रिलीज करना और डिग्री एडमिशन ओपन करना।
పరిషత్ ABVP రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క కలెక్టరేట్ దగ్గర, ప్రతి ఒక్క ఎంఈఓ ఆఫీస్ దగ్గర ఈరోజు ఉద్యమాలు ప్రారంభించాం. అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్లు అయితే ఏమి, స్కాలర్షిప్లు అయితే ఏమి, డిగ్రీ మొదటి సంవత్సరం అడ్మిషన్లు వెంటనే ప్రారంభించాలని ప్రధాన డిమాండ్తో ఈరోజు మేము ఉద్యమాన్ని ప్రారంభించాం. వెంటనే విద్యార్థులకు ఈ ఫీజు రింబర్స్మెంట్లు, స్కాలర్షిప్లు, అడ్మిషన్లు ఓపెన్ చేయాలి, వదలాలి. వదలలేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. విద్యాశాఖ మంత్రి చేతగానిపోతే, ఆయన వల్ల చేత కాకపోతే వెంటనే రాజీనామా చేయాలని ABVP డిమాండ్ చేస్తుంది. ప్రధాన ప్రతిపక్ష పాత్ర ABVP ఈ రోజు నుంచి ప్రారంభిస్తుందని మేము తెలియజేస్తున్నాం. అశోక్, kurnool జిల్లా కన్వీనర్.
అఖిల భారత విద్యార్థి పరిషత్ ABVP రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కలెక్టరేట్ ముందు, ప్రతి శాఖలోను, ప్రతి మండల హెడ్ క్వార్టర్లోను యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిరసనగా ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డిగ్రీ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు, అదేవిధంగా ఇంజనీరింగ్ ఫస్ట్ విద్యార్థులకు ఇంతవరకు ఎటువంటి కౌన్సిలింగ్ కానీ ఎటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కానీ చేయలేదు. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేసేది, రాష్ట్రంలో ఉన్నటువంటి ఐసెట్, లాసెట్ని వెంటనే త్వరితగతిన పూర్తి చేయాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ హాస్టళ్లకు మెను పట్టికను విడుదల చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విద్యార్థి పరిషత్ హెచ్చరిస్తుంది. లేని పక్షంలో విద్యార్థి పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు పూనుకొని ఈ యొక్క హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ యొక్క ఛాంబర్ ముట్టించడానికి విద్యార్థి పరిషత్ వెనకడబోని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. భారత్ మాతాకి జై. యువ కన్వీనర్ మహేష్.